ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి టీడీపీ అధిష్టానం ఒక సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది దేని గురించి అంటే, ఒక ఎమ్మెల్యేని సైతం పార్టీ అధిష్టానం వారి యొక్క తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని క్షమించబోదు అని ఒక నిదర్శనం టీడీపీ ప్రభుత్వం అయితే ఇప్పుడు సస్పెండ్ చేసిన ఒక ఎమ్మెల్యే విషయంలో ఇది ఖరారైంది. ఎందుకంటే ప్రజల ముందు అందరూ సమానమే. ప్రజా నాయకులుగా ఉండాలి అంటే కొన్ని కొన్ని పద్ధతులు ఉండాలి. ప్రజలు ప్రజా నాయకులను చూసి కొన్ని కొన్ని నేర్చుకోవాలి. కానీ వైసీపీ ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో అలవర్చినటువంటి చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు కూడా కొంతమంది అలవాటు చేసుకుంటున్నారు, వారిని చూసి వీరు కూడా నేర్చుకుంటున్నారు అన్న నేపథ్యంలో ఆరోపణలు అయితే ఉన్నాయి. వాటిలాగానే వైసీపీ ప్రభుత్వంలో చాలామంది మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించడం కావచ్చు, లేకపోతే వారి చెడు ప్రవర్తన వలన కావచ్చు, కొన్ని కొన్ని ఆరోపణలు అయితే ఎదుర్కొన్నారు. వాటిని అధిగమించడానికి కానీ లేకపోతే వాటిని పరిష్కరించే విధంగా కానీ వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ టీడీపీ ప్రభుత్వం అలా కాదు, ఒక పక్కా ప్రణాళికతో ముందుకు పోతుంది అన్నదానికి నిదర్శనంగా నిలబడింది ఈరోజు టీడీపీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం. పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులుగా. ఆయన ఇప్పుడు కోనేటి ఆదిమూలం గారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని పార్టీ అధిష్టానం సస్పెండ్ చేస్తుంది అని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. అంటే ప్రజల ముందు ఎవరైనా సరే తప్పు చేస్తున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏ పార్టీ క్షమించినప్పటికీ టీడీపీ అనేది క్షమించదు అనే దానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా ఇది మారింది. అంటే వైసీపీ ప్రభుత్వంలో నడిచినటువంటి నడతలు కానీ లేకపోతే పోయిన పోకడలు కానీ టీడీపీ హయాంలో జరగవు అనే దానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనంగా నిలబడింది.